ఈరోజు అనేకమైన విధాలుగా, అనేకమైన రీతులుగా భారాలతో ఉన్నారు. ఏంటి భారాలతో ఉన్నారు? కొందరికి భారం ఉంది. మన ఎద్దులు బండి కడతాం కదా, ఆ బండి కట్టినప్పుడు ఆ బండి కట్టిన ఎద్దులుకుంటుంది ఒక భారం. ఏంటంటే ఆ బండి నిండా ఇసుక గడ్డో లేకుంటే ఇంకేదైనా బరువైంది ఏదైనా ఉన్నప్పుడు ఆ ఎద్దుకి ఏమనిపిస్తుందంటే, ఈ భారాన్ని నేను ఎలా లాగాలి, ఈ భారాన్ని నేను ఎలా భరించాలి అని అనేసి ఏం చేస్తుందంటే ఆ ఎద్దు తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంది. తన యజమానుడు ఉన్నాడు కాబట్టి ఆ యజమానుడు చెప్పింది చేయాలి కాబట్టి ఆ రీతిగా ఎద్దు ఏం చేస్తుందంటే ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఈ రోజు కుటుంబం ఉంది కాబట్టి, కుటుంబం యొక్క పరిస్థితి ఉంది కాబట్టి, ఈ కుటుంబాన్ని ఏదో ఒక రీతిగా నడిపించాలి కాబట్టి, ఈ కుటుంబం యొక్క పరిస్థితిని ఏదో ఒక రీతిగా ఆ దరికి చేర్చాలి కాబట్టి, ఏ భారం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నిందలు వచ్చినా, ఏ అవమానం వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా సరే మోస్తూ ప్రయాణం కొనసాగిస్తున్నావు. తల్లి, తండ్రి, ఈ రోజు నువ్వు పడుతున్న ఈ ప్రయాస ఉంది. ఈ రోజు నీ పిల్లలు ఏదో ఒక రీతిగా ఒక మంచి క్రమశిక్షణలో, ఒక మంచి పద్ధతిలో, ఒక ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన పోస్ట్ లో నీ పిల్లలు ఉండాలని పరితపిస్తున్నావు. నీ పిల్లలు గొప్ప వాళ్ళు కావాలి, నీ పిల్లల్ని అనేకమైన వారి దగ్గర మంచి పేరును సంపాదించుకోవాలి అని నీవు అహర్నిశలు ప్రయాసపడుతున్నావు. అహర్నిశలు నీ పిల్లల కోసము రెక్కల ముక్కలు చేసుకుని ప్రయాసపడుతున్నావు. ఈరోజు వాస్తవమే నా ప్రియ సహోదరి సహోదరుడ, యవనస్తుడా, ఈ మాట విను. ఈ రోజు నువ్వు చదువుకుంటున్నా సరే, కాలేజీకి వెళ్తున్నా సరే, జాబ్ చేస్తున్నా సరే, ఈ రోజు నువ్వు ఏది కలిగి ఉన్నా కూడా నీ యొక్క ఆ యొక్క రోజు సంతోషంగా ఉన్న దినానికి కారణము నీ తల్లి నీ తండ్రి ప్రయాస ఉంది, వారు రెక్కల ముక్కలు చేసుకున్న విధానం ఉంది. ఈ రోజు నువ్వు గొప్ప స్థితిలో ఉండాలని, నువ్వు సంతోషంగా ఉండాలని, తల్లిదండ్రులు పడిన ప్రయాస నీ పైన పడకూడదని, నువ్వు మంచి స్థితిలో ఉండాలని, నువ్వు వారిలాగా బ్రతకూడదని వారేం చేశారంటే వారు భారాన్ని భరించారు. నా ప్రియ సహోదరుడా, సహోదరుడు, యవనస్తులా, ఈ రోజు నువ్వు ఎక్కడుండి వాక్యం వింటున్నావో తెలియదు, కానీ ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ తల్లి నీ తండ్రి పడిన ప్రయాసను మర్చిపోవద్దు. ఈ రోజు నువ్వు ఒక స్థితికి వచ్చిన తర్వాత, నువ్వు ఉన్నతమైన పోస్టుకు వచ్చిన తర్వాత, నీ తల్లి నీ తండ్రి కలిగి ఉన్న నీ పట్ల ప్రేమని, మమకారాన్ని నువ్వు నమ్ము చేయొద్దు, వమ్ము చేయొద్దు. ఎందుకని? నీ తల్లి తండ్రి రెక్కల ముక్కలు చేసుకున్నారయ్యా. ఎండకెండారు, వానికి తడిశారు, చలిలో వణికారు. ఎందుకో తెలుసా? నీకు ఇది రాకూడదు అని నిన్ను వారి స్థాయికి మించి చదివించారయ్యా.
అమ్మా, నిన్ను వారి స్థాయికి మించి నిన్ను చదివించారు, ఎందుకంటే గొప్ప స్థితిలో ఉంటావని. ఈ రోజు వారు ఏడ్పించే స్థితిలో ఉన్నట్లయితే అది నీకు క్షేమము కాదు. ఎందుకనంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించే వ్యక్తిగా ఉండాలి. నీ తల్లిని నీ తండ్రిని బాధపరిచే వ్యక్తిగా నువ్వు ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే నీ తల్లి పడిన ప్రయాసం ఉంది, నీ తండ్రి పడిన ప్రయాసం ఉంది. ఆ ప్రయాసం నువ్వు ఈ రోజు గుర్తించాలి. ఈ రోజు చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా? వివాహమైన తర్వాత భార్య వెంట వెళ్తున్నారు, కానీ తల్లిదండ్రులు వదిలిపెట్టేస్తున్నారు, అనాథలుగా వదిలిపెట్టేస్తున్నారు, వృద్ధాప్యలు వదిలిపెట్టేస్తున్నారు. ఎందుకని? ఈరోజు నువ్వు నీ తల్లిని నీ తండ్రిని నువ్వు ప్రేమిస్తూ మర్చిపోయావు. ఒకప్పుడేమో నీ తండ్రి యొక్క తల్లి యొక్క కొంగును పెట్టుకొని నడిచావు, వాళ్ళు రెక్కల నీళ్ళలో ఉన్నావు, వాళ్ళు పెట్టిన తిన్నావు, వాళ్ళు తాపిచ్చి తాగావు, వాళ్ళు ఇచ్చిన వాటిని తృప్తి చెందావు, వాళ్ళు చేసినంతా కూడా అనుభవించావు. ఈ రోజు నీ తల్లిని కాదనుకొని, నీ తండ్రిని కాదనుకొని, అందరినీ కాదనుకొని వాళ్ళని అనాథలుగా వదిలిపెట్టేసి వృద్ధాప్యలో, అనారోగ్యాల్లో, సమస్యల్లో కృంగిపోతూ కుమిలిపోతూ ఉంటూ ఉన్నవారిని ఈ రోజు వదిలిపెట్టేసి వెళ్ళిపోయావు. అది నీ క్షేమం కాదు, అది నీకు ఆశీర్వాదం కాదు. బైబిల్ సెలవిస్తుంది, నీ తండ్రులను నీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసిన యెడల నువ్వు శాపగ్రస్తుడవుతావు. ఇది బైబిల్ సెలవిస్తుంది. ఇది నా మాటే కాదు, ఇది దేవుడే మాట్లాడుతుందయ్యా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నీ తల్లి నిన్ను పెంచి కానీ గొప్పవారిగా చేస్తే ఈ రోజు నీ తల్లిని నీ తండ్రిని కాదనుకొని వెళ్ళిపోతున్నావు. ఒక అమ్మాయి అంటుంది తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి, అమ్మా నాకు ఆ అబ్బాయి అంటే ఇష్టము, ఆ అబ్బాయితో నాకు పెళ్లి జరగాలి, ఆ అబ్బాయితో నేను వెళ్తాను, ఆ అబ్బాయితో ఉంటాను, ఆ అబ్బాయితో నా జీవితాన్ని కొనసాగిస్తాను. అమ్మా నేను కష్టపడి చదివి నేను పెంచి గొప్పవారిగా గొప్పదానిగా చేశానమ్మా, ఈ రోజు నన్ను కాదనుకొని పోతే వెళ్ళిపోతే ఎట్లా అమ్మా? నువ్వు ప్రేమించావు, ఎవరు ప్రేమించావు? చదువు సంధ్య లేని వాడిని ప్రేమించావు, వాడి ఇష్టానుసారంగా జీవించే వాడిని ప్రేమించావు, తాగుబోతుని ప్రేమించావు, డ్రగ్స్ తీసుకున్న వాడిని ప్రేమించావు, స్మోక్ చేసే వాడిని ప్రేమించావు, గుట్కాలు తినే వాడిని ప్రేమించావు. ఎవరిలో నలుగురిలో వాడికి మంచి పేరు లేదు, మంచి జీవితం లేదు, వాడి తల్లిదండ్రులు కూడా వాడి యొక్క మంచి కుమారుడు అనిపించుకోలేడు. వాడు ఎందుకన్నా నీకు వదిలిపెట్టేస్తే లేదో నాకు వాడే కావాలి అని ఈరోజు ఎంతమంది యవ్వన పిల్లలు తల్లిదండ్రులు నడిపిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నా ప్రియ సహోదరుడు నువ్వు కూడా నీ తల్లి నడిపిస్తున్నావేమో. బైబిల్లో రాయబడింది, సంసోను కోసం ఇస్తున్నాడు. బలమైన వ్యక్తి, దేవుని కోసమే ప్రత్యేకించబడిన వ్యక్తి. కానీ ఒక అమ్మాయిని చూశాడంట, ఆ అమ్మాయిని చేసుకోవాలనుకున్నాడంట, ఆ అమ్మాయి కోసం పరుగులు ఎత్తాడంట. తల్లిదండ్రులు వద్దు నాయనా అన్నా కూడా వెళ్ళలేదండి. నా కుమారుడా, ఆ అమ్మాయి వద్దురా, అన్ని వదిలిపెట్టురా, ఎందుకనంటే ఆ అమ్మాయితో మనకి వీలు వదిలిపెట్టడం మంచిది కాదు అని చెప్పినా కూడా ఆ తల్లి మాట వినలేదండి, తండ్రి మాట వినలేదండి, తోసి వేసాడండి. తోసి వేసిన జీవితం ఏమైనా తెలుసా? కుక్కలు చింపిన విస్త్రాకగా తెలిపింది ఆ యవనస్తుడి జీవితం.
చివరికి ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి. బలములు అన్నీ ఉన్నాయి కానీ తనకంటూ ఒక స్థిరమైన జీవితం లేదండి. ఈరోజు నీ తల్లి తండ్రిని కాదనుకొని వెళ్ళిపోతే నీ వివాహంలో ఒక సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, నీకు ఒక ధైర్యం ఉండదు, ఏ మనశ్శాంతి ఉండదు నీకు. ఎందుకంటే నిన్ను కన్నా కని మోసి పెంచి నీ తల్లిదండ్రులు నేర్పిస్తే నీకెక్కడ ఉంటున్నాయా? అర్థమవుతుందా నా ప్రియ సహోదరుడా? ఈ రోజు నీ తల్లి నీ తండ్రి భారాన్ని కలిగి ఉన్నారు. ఆ భారం, ఆ బాధ్యత అంటే నువ్వే. నీ మీద వారు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఆశల్ని నిరాశపరచమాకు. బైబిల్ ఎలా సెలవిస్తుంది ఏమనంటే, సమస్త భారం మోసుకొని పోవుచున్న జనులారా. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో రాయబడింది, సమస్త భారం మోసుకొని పోవుచున్న జనులారా నా వద్దకు రండి. తల్లి, ఈ రోజు నువ్వు ఏ భారంతో వెళ్తున్నావు, ఏ కష్టంలో ఉంటే వెళ్తున్నావో, ఏ సమస్యలు ఉంటే వెళ్తున్నావో, నా యేసయ్య అంటున్నాడు, నీ భారాన్ని తీసుకొచ్చి నా పాదాల వద్ద పెట్టు, నేను నీకు విశ్రాంతిని కలుగజేస్తాను, నీకు నెమ్మదిని కలుగజేస్తాను. ఒకవేళ ఈ రోజు అనారోగ్య పరిస్థితులు వెళ్తున్నావా, ఒక తల్లి లాగా వెళ్తుంది, కొన్ని సంవత్సరాల నుంచి ఆ భారాన్ని మోస్తుంది. ఏ భారమో తెలుసా? అనారోగ్యం అనే భారము. ఏ రోగం అంటే రక్తస్రావ రోగం అనే ఒక స్త్రీ. ఆ స్త్రీ ఆ రోగాన్ని, ఆ వ్యాధిని భరిస్తుంది. ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా, ఎన్ని చోట్లకు వెళ్ళి తిరిగి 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 కాళ్ళు చెప్పులు అరిగిపోయాయి. ఇంట్లో ఉన్న డబ్బంతా అయిపోయింది, ఆరోగ్యం బాగుపడుతున్నా, బాగుపడుతున్న ఆశల్లో వినండమ్మా, ఆశలు కోల్పోయారు. ఆ వేదన కరువైపోయినందుకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ ఒక రోజు ఆమె ఏం చేస్తుంది తెలుసా? యేసు ఆ మార్గంలో వెళ్తున్నాడు అనేసి యేసును గూర్చి ఉంది, యేసును గూర్చి ఉంది, యేసును గూర్చి విని యేసయ్య దగ్గరికి వెళ్ళి యేసయ్య యొక్క వస్త్రపు చెంగు ముట్టినప్పుడు ఆమె బాగుపడిన అని బైబిల్ రాయబడింది. ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఈ రోజు నీవు ఎటువంటి వ్యాధిలో ఉన్నా సరే, ఎటువంటి మానసికమైన వ్యాధిలో ఉన్నా సరే, ఎవరికి చెప్పుకోలేని సమస్యతో ఆ రోగిని గురించి పబ్లిక్ చేయకపోయినా సరే, నా యేసయ్య పాదాల దగ్గరికి రా, ఆయన వేడుకో. నువ్వు ఒకవేళ మీటింగ్లోకి రాకపోయినా సరే, ఈ యొక్క మైక్ ద్వారా వింటున్న నీవు నీ ఇంట్లో ఉన్నా సరే ప్రార్థన చేయి. నా యేసయ్య నీ పట్ల కనికర పట్టడానికి ఇష్టపడుతున్నాడు. నా యేసయ్య నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. నీకు ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆ తల్లి ఆ రోజు ఏం చేసిందో తెలుసా? యేసయ్య దగ్గరకు వచ్చిందండి. యేసయ్య దగ్గరకు వచ్చింది. యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ఆమె బాగుపడింది. నా ప్రియ సహోదరుడా, ఎన్నో హాస్పిటల్ తిరిగావు అమ్మ, ఎన్నో హాస్పిటల్ తిరిగావు, ఎంతో ఖర్చు పెట్టుకున్నావు. అదే భారంతో, అదే వేదనతో, అదే రోగంతో నలిగిపోతూ ఉన్నావు.
ఒక శుభవార్త చెప్పనా? నా కుమార్తె రా, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేను నిన్ను స్వస్థపరుస్తాను. కొంతమంది వెళ్తున్నారు, కొన్ని భారాలతో వెళ్తున్నారు, ఆర్థికమైన భారము, అప్పుల్లో కూరుకుపోయి ఆ అప్పుల నుంచి లేవలేక ఈరోజు అప్పులు ఎందుకని పిల్లలు నిలదీస్తూ మాట్లాడుతున్నారు. మాకోసం ఏమైనా పెట్టావా, మాకేమైనా ఇచ్చావా అని కోడళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రోజు వృద్ధాప్యలోకి వచ్చిన తల్లిదండ్రులు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ప్రశ్నిస్తున్నారో తెలుసా? ఈ డబ్బులు ఏం చేస్తావు, మాకు సంబంధం లేదు, మేము అప్పులు తీర్చము, మాకు నీకు సంబంధం లేదు అని వదిలిపెట్టి వెళ్ళిపోతున్న పిల్లలు ఉన్నారండి. వాళ్ళ పైన భారాలు వేస్తున్నారండి. అప్పుడు మాకు సంబంధం లేదు. ఆస్తులు కావాలంటే వస్తారు కదా, అవునా లేదా? ఆస్తులు కావాలంటే వస్తారు, ఆస్తులు ఉన్నాయి కాబట్టి వాటి భాష వస్తారు. కానీ వాళ్ళు చేసిన అప్పులు దేనికి చేశారో కోడళ్ళకు నీకు తెలియకపోవచ్చు అమ్మా, కుమారుడా నీకు కూడా తెలియకపోవచ్చు. ఎందుకంటే చదువుకుంటూ సిటీలో తిరిగినాడు కదా నువ్వు సిటీలో తిరిగినాడు కదయ్యా, నువ్వు పెద్ద పెద్ద కాలేజీల్లో పెద్ద పెద్ద హాస్టల్లో చదువుకున్నాడు కదా, సుఖభోగాలు అనుభవించినావు కదా, అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఆయన? ఒక రోజు నువ్వు పనికి వెళ్ళావా? ఒక నెల నువ్వు జాబ్ చేస్తావా? ఒక రోజు నువ్వు గంగికెళ్ళి మారావా? చలికెళ్ళి వణికావా? వర్షానికి తడిసావా? నువ్వేమైనా కూలికి వెళ్ళి సంపాదించావా? లేదే. ఈరోజు నువ్వు ప్రశ్నిస్తున్నావు. నువ్వు ప్రశ్నించడానికి ఎక్కడవయ్యా? ఈరోజు నువ్వు ప్రశ్నించడానికి ఎక్కడిది? ఈరోజు నువ్వు ఎందుకు ప్రశ్నిస్తున్నావు? నీ తల్లిదండ్రులు వాళ్ళు ఏం చేశారు తెలుసా? భారాన్ని మోసారు, భారాన్ని మోసారు. ఈరోజు ఆర్థికంగా ఎందుకు అయిపోయారు తెలుసా? ఎందుకు అప్పుల సమస్యలోకి వెళ్ళిపోయారు? ఎందుకు వెళ్ళిపోయారంటే ఆ అప్పుల సమస్యలోకి ఎందుకు? నీ పెళ్ళే, నీ యొక్క సిస్టర్, నీ యొక్క బ్రదర్ పెళ్ళి, వారి యొక్క వివాహాలు చేయటం వల్ల మీకోసం ఒక గూడు కట్టాలని ఇల్లు నిర్మించుకున్నాన్ని బట్టి అప్పులు పాలైపోయారయ్యా. నిన్ను చదివించుకోవాలని పంటలు వేసి ఆ పంటలు నష్టపోయి, ఆ పంటలు నష్టపోయిన విధానాన్ని బట్టి వాళ్ళు అప్పులు పాలైపోయారయ్యా. అది నువ్వు కళ్ళు తెరవాలయ్యా. ఈరోజు నువ్వు ఈరోజు వారిని ఆడిపోసుకోవటం కాదు. ఈ రోజు ఎంతో మంది వృద్ధాప్యులైన తల్లుల యొక్క హృదయాలు నలిగిపోతున్నాయి, తండ్రి యొక్క హృదయాలు కృంగిపోతున్నాయి. నా ప్రియ సహోదర సహోదరి, ఇది ఈ రోజు నీకు క్షేమం కాదు. ఎందుకంటే నలిగిపోతున్న గుండెలు ఉన్నాయి. ఎన్ని రోజులు బ్రతుకుతారో తెలియదయ్యా. నెల బతుకుతారో, 2 నెలలు బతుకుతారో, 2 సంవత్సరాలు బతుకుతారో, 2 సంవత్సరాలు బతుకుతారో, 5 సంవత్సరాలు బతుకుతారో తెలియదు. ఈ 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలైనా వాళ్ళు తృప్తిగా బ్రతకనివ్వండి. నీ మనవల మనవరాలు దూరం చేయకండి. నీ బిడ్డలు నీ తల్లిదండ్రులకి ఎందుకు దూరం చేస్తున్నావు? ఈరోజు చాలా మంది ఏడుస్తున్నారు, చాలా మంది ఏడుస్తున్నారు. అది నీకు క్షేమం కాదు, అది నీకు మంచిది కాదు. ఎందుకంటే నీ తల్లి తండ్రి నీ మీద పెట్టుబడి పెట్టారు. ఆ పెట్టుబడి పెట్టి నీ వాళ్ళు ఒకవేళ కేసేస్తే నువ్వేం చేస్తావు? ఏమైనా వేయగలవా? ఈరోజు నలుగురు, ముగ్గురు, ఇద్దరు కుమారులు ఉంటే తల్లిని ఒకడు తండ్రిని ఒకడు పంచుకుంటున్నారండి. ఏ పాపిష్టి సమాజం అండి ఇది?
తండ్రిని ఒకరు పంచుకుంటున్నారు, తల్లిని ఒకరు పంచుకుంటున్నారు. ఏమైంది? నేను పంచుకోలేయా? నీ తండ్రి నీ తల్లి మర్చిపోయావా? ఈరోజు నువ్వేం చేస్తున్నావు? జాగ్రత్త. ఎందుకనంటే నువ్వేమిత్తుతావో దాన్ని రేపు కోయబోతున్నావు. నీ యొక్క తల్లికి నీ తండ్రికి నువ్వేమైతే చేస్తున్నావో రేపు రోజున అది జరుగుతుంది, అది వాస్తవము. కోడలు ఈరోజు కోడలు అయితే రేపు నీకు కోడలు వస్తుంది. జాగ్రత్త. నీ అత్త నేర్పిస్తున్నావా? వద్దు. నీ మామ నేర్పిస్తున్నావా? వద్దు. అది నీ క్షేమం కాదు. వాళ్ళు భారముతో ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఈ రోజు ఎంతో మంది ఎన్నో రీతిగా భారముతో ఉన్నారు. ఈ రోజు ఒకవేళ నా ప్రియ సహోదరి సహోదరి, ఈ రోజు నువ్వు ఏ భారంలో ఉన్నావు, ఏ ఆర్థిక సమస్యలో ఉన్నావు, నీ ఆర్థిక సమస్యలో కూడా యేసయ్య నిన్ను ఆదుకోగలడు. నిన్ను ఎవరైనా వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, నిన్నెవరైనా కాదనుకుని వెళ్ళిపోవచ్చు. కానీ నా యేసయ్య నిన్ను ఆదుకోవాలని, నిన్ను బలపరచాలని, నీ కన్నీళ్ళు తీర్చాలని, నీ కష్టకాలంలో ఆయన తోడుగా నిలబడాలని ఈ నూతన సంవత్సరంలో ఆయన ఆశపడుతున్నాడమ్మా. ఈ నూతన సంవత్సరంలో ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా? నీకు అండగా నిలబడాలని. నీ కుమారులు వెళ్ళిపోయారా? నీ కుమార్తెలు వెళ్ళిపోయారా? అందరూ వెళ్ళిపోయారా? అయితే ఈ రోజు యేసయ్య నీకు తోడుగా నిలబడాలని ఆశపడుతున్నాడు. మరొకటి చెప్పి నేను ముగించబోతున్నాను. మనందరి భారాలు ఉన్నాయి కదా. ఒకరికొకరు భారం ఉంది, ఒకరికేమో అనారోగ్య భారం ఉంది, ఒకరికేమో అప్పుల భారం ఉంది, ఒకరికేమో పిల్లల భారం ఉంది, ఒకరికేమో వ్యవసాయం మీద భారం ఉంది, ఒకరికేమో చేస్తున్న జాబ్లో ఒక భారం ఉంది. అనేకమైన రీతిలుగా భారాలు భరిస్తూ వెళ్ళిపోతున్నారు కదా. కానీ ఒక అతనికి ఒక భారం ఉందండి. ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను, అందరూ కూడా కూర్చోండి. ఒక అతనికి ఒక భారం ఉంది. ఏంటో తెలుసా భారము? ఎవరికి లేని భారం ఆయనకుంది. ఆ భారం ఏం చేసిందో తెలుసా? చెప్పమంటారా వద్దంటారా? చెప్పమన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీ అందరి ఆశ నిమిత్తం నేను చెప్తాను. ఒక అతనికి ఒక ఆశ ఉంది. ఏమిటి అంటే, ఈ సకల ప్రజల్ని నేను రక్షించుకోవాలి, ఈ ప్రజలందరినీ కూడా నేను కాపాడుకోవాలి. నరకానికి వెళ్ళిపోబోతున్నారు. నరకానికి వెళ్తే యుగయుగాలు కాలిపోవాల్సింది. ఆ యుగయుగాలు కాలిపోకుండా ఉండాలి, వారిని రక్షించుకోవాలి, వారి పాప యొక్క నరకం నుంచి తప్పించుకోవాలి అని అతను ఏం చేశాడంటే, అతను మనందరి యొక్క పాపములను ఆయన భుజం పైన వేసుకున్నాడండి. ఆయన భుజం పైన వేసుకుని ఆయన ఏం చేస్తున్నాడంటే, అడుగులే అడుగు, అడుగులే అడుగు, అడుగులే అడుగు వేస్తూ వెళ్ళిపోతున్నాడు. ఆ భయంకరమైన సిలువను మోస్తూ. అందరేమో ఉమ్ములు వస్తున్నారు, అందరేమో కొరడాతో కొడుతున్నారు, అందరేమో చేతులతో కొడుతున్నారు, అందరేమో గుద్దుతూ ఉన్నారు, అందరేమో హేళన చేస్తున్నారు. ఆయన అలా మాట్లాడుతూ అలా చిత్రహింస చేస్తూ ఉంటుంటే ఆయన ఏం చేశాడో తెలుసా? తన పిల్లల్ని రక్షించుకోవడం కోసం, తన పిల్లల్ని కాపాడుకోవడం కోసం, తన పిల్లల్ని నరకానికి వెళ్లకుండా ఉండటం కోసం ఆ పరమ తండ్రి అయిన ప్రభు యేసు క్రీస్తు తన భుజం పైన భారాన్ని మోశాడు. ఆ సిలువనే భారాన్ని మోశాడండి.
ఎందుకో తెలుసా? ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. నీకోసం నా కోసం ఆయన కల్వరి సిలువకు ఎక్కడానికి కూడా సిద్ధపడ్డాడండి. ఆ పరమాత్ముడైన దేవుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చి అందరి చేత అవమానపరచబడ్డాడు, హేళన చేయబడ్డాడు, కోడలతో కొట్టబడ్డాడు, సుందరమైన శరీరం చీల్చబడింది. ఆఖరి రక్తము బట్టి వరకు మూడు మేకుల మధ్యలో ఆయన రక్తాన్ని చిందించాడండి. ఇదండి ప్రేమ. ఎవరి పట్ల ప్రేమ తెలుసా? నీ పట్ల నా పట్ల ప్రేమ. ఆ ప్రేమ కలిగిన దేవుడు అంటున్నాడు, అమ్మో ఎంతకాలం ఎంతకాలం నీ భారంతో వెళ్తావు? నేను నీ కోసం భారాన్ని వేసా, నీకోసం నీకున్న కష్టాల నీకు తీసివేయడానికి వచ్చా, నీకు వచ్చిన ప్రతి ఒక్క సమస్యని, ప్రతి ఒక్క శిక్షను నేను కొట్టివేయడానికి వచ్చా. నువ్వు నా వైపు తిరిగి తెచ్చావు రోజు నేను నిన్ను క్షమించి నీకు ఒక నూతనమైన జీవితాన్ని, నూతనమైన ఆరోగ్యాన్ని, నూతనమైన సంతోషాన్ని, నూతనమైన దీవెనల్ని, నూతనమైన కృపావరమును నేను నీకు ఇస్తాను. ఈరోజు యేసు అంటున్నాడు, నా దగ్గరికి తిరిగిరా, నా దగ్గరికి తిరిగిరా. ఒకరోజు ఒక వ్యక్తి, ఆ కుమారుడు బాగా తాగాడు, తిరిగాడు, అప్పులు అక్కడెక్కడ చేసేసాడు. ఆ అప్పులను చేసిన తర్వాత ఆ అప్పులను కట్టలేకపోతున్నాడు. ఆ అప్పులు కట్టలేని పరిస్థితిలో ఆ అప్పుల అందరూ ఆ కుర్రోడి మీద పడిపోయి ఆ చెట్టు కట్టేసి కొడుతూ ఉన్నారు. కొడుతూ ఉంటుంటే అందరూ కూడా చుట్టూ కమ్మేశారు, ఆ కుర్రోడు చుట్టూ కమ్మేశారు. ఆ తండ్రి అదే రూట్లో వెళ్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏమవుతుందనేసి ఆ తండ్రి ఆగిపోయి చూస్తే తన కుమారుడు గాయాల పాలైపోయాడు, వస్త్రాలన్నీ చిరిగిపోయాయి. ఆ తండ్రిగా ఆవేదన తట్టుకోలేకపోయాడండి. తాగిపోతే, తిరిగిపోతే, మోసగాడే. ఈరోజు చాలా మంది ఇలానే ఉన్నారు, తాగుతున్నారు, ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారయ్యా. ఇది క్షేమం కాదు. ఒకసారి ఆలోచించండి, మీరు పెద్దవారు ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీరున్న చిన్నప్పుడు మీ పిల్లలు చిన్నప్పుడు మీరున్నప్పుడు మీ తండ్రి తాగినప్పుడు మీరు ఎంత బాధపడ్డారో ఒకసారి ఆలోచించుకోండి. మీ తండ్రి తాగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు మీ తండ్రి మిమ్మల్ని పట్టించుకోకుండా సరైన ఒక ముద్ద ఆహారం పెట్టకుండా ఉన్నప్పుడు మీకు తెలుసు మీరు ఎంత బాధపడ్డారో. ఈ రోజు మీ పిల్లలు కూడా అదే పరిస్థితులు వెళ్తున్నారు. మీరు అనుకోవచ్చు ఒకప్పుడు ఏమనంటే, మా నాన్న తాగకుండా నాకు ఒక చక్కటి వస్త్రం, చొక్కా తీసుకురావచ్చు కదా, ప్యాంట్ తీసుకురావచ్చు కదా, మా నాన్న నాకు చక్కటి డ్రెస్ తీసుకురావచ్చు కదా అని మీరు కూడా అనుకున్నారు. కానీ ఈరోజు మీ పిల్లలు అదే అనుకుంటున్నారు. నువ్వు తాగుతున్న చూసినవా, నువ్వు తిరుగుతున్నా చూసినవా, దాన్ని బట్టి నీ పిల్లలు కూడా ఈరోజు కృంగిపోతున్నారు, కుమిలిపోతున్నారయ్యా.
నువ్వేం చేస్తున్నావు తెలుసా? అది వారికి పొట్టకు వెళ్ళవలసిన మొత్తం నీ పొట్టన పెట్టేసుకుంటున్నావు. వారి పైన వస్త్రము కప్పవలసింది పోయి వారికి నువ్వు సరైన వస్త్రాలు కూడా కొనిపెట్టలేని స్థితిలోకి వెళ్తున్నావు. నువ్వు కష్టపడలేదంటే కష్టపడుతున్నావు, ప్రయాసపడుతున్నావు, కానీ నువ్వేం చేస్తున్నావు తెలుసా? వృద్ధాగా ఆ కొట్లో పెడుతున్నావు. వృద్ధాగా నువ్వేం చేస్తున్నావు తెలుసా? ఖర్చు పెట్టేస్తున్నావు. నువ్వు బాగుపడట్లేదు, నీకు అర్థం కావట్లేదు. ఈ రోజు నువ్వు దాన్ని విడిచిపెట్టకపోతే నీ కుటుంబంలో బాగుపడని నీ పిల్లలు ఏడుస్తూనే ఉంటారు. ఒక మంచి తండ్రిగా నువ్వు ఉండవు. అది వరకు వాస్తవం, గుర్తుంచుకో. ఆ రోజు ఆ కుమారుడు భయంకరంగా కొట్టబడుతున్నాడు, గాయాల పాలైపోయాడు. ఆ తండ్రి ఏం చేశాడంటే ఆ కుమారుడి దగ్గరికి వెళ్ళి అందరిని నెట్టిపడేసి, ఎందుకు కొడుతున్నారు నా కుమారుని, ఎందుకు కొడుతున్నారంటే, ఇదిగో నీ కుమారుడు మాకింత ఇవ్వాలి, మాకింత ఇవ్వాలి, ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడంటే ఆ తండ్రి ఏం చేశాడు తెలుసా? ఎవరికి ఎంత ఇవ్వాలో అందరికి కూడా చెక్ మీద రాసి ఇచ్చేశాడు. అంతా రాసిచ్చాడు. తనకున్న డబ్బు రాసిచ్చాడు, తనకున్న పొలాలు రాసిచ్చేశాడు, తనకున్న బంగారు రాసిచ్చేశాడు, తనకున్న ఇల్లు రాసిచ్చేశాడు, అంతా రాసిచ్చేశాడు, ఏమీ లేదు. ఆ రోజు ఆ తండ్రి తన కుమారుడి పైన భుజం పైన చేవేసి నడుస్తూ, నన్ను నొప్పిగా ఉందా, నన్ను బాధగా ఉందా అని ఆ పిల్లవాడిని నమరించుకుంటూ, పెద్దవాడైనప్పుడు కూడా తండ్రి చిన్న పిల్లవాడే కదండి, ఆ భుజం మీద చేసుకుని ఆయన బలపరుచుకుంటూ వెళ్తుంటే ఆ కుమారుడు ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నాన్న నేను నిన్ను చాలా బాధపరిచా కదా, నేను నిన్ను చాలా ఏడిపించా కదా, నేను నిన్ను కాదనుకుని వెళ్ళిపోయా కదా, డబ్బంతా ఖర్చు పెట్టేసా కదా, ఈరోజు నేను చేసిన అప్పులను బట్టో, నేను తాగిన విధానాన్ని బట్టో, నేను నిన్ను మోసం చేసిన విధానాన్ని బట్టి ఈరోజు నీకు దూరం అయితే నేను జీవిస్తే, అయ్యా నేను ఆ పాపంలో మునిగిపోతే, అందరూ వచ్చి నన్ను కొడుతుంటే నువ్వు నన్ను దాటి వెళ్ళిపోకుండా నేను చేసిన ప్రతి అప్పుకి వస్తువులన్నీ రాసిచ్చేసావు కదయ్యా. నువ్వెంతో కష్టపడి ఆస్తులను రాసిచ్చేసావు, ఎందుకయ్యా నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావు? ఈరోజు అన్ని ఇచ్చా, మనం ఎక్కడ ఉండాలి, మీరు ఎక్కడ ఉంటారు అని ఆ కుమారుడు అడుగుతుంటే ఆ తండ్రి అంటున్నాడు, అయ్యా నువ్వు నాకు దక్కితే చాలురా, నీకోసం నేను ఏమేం చేస్తాను, నేను రోడ్డు ప్రక్కన ఉంటాను రా, చెట్టు కింద ఉంటాను రా, ఒక గుడిసె కింద ఉంటాను రా అని ఆ తండ్రి చెప్తున్నాడండి. నా ప్రియ సహోదరుడి సహోదరి విను, సహోదరి విను, ఏమిటంటే ఈరోజు నా యేసయ్య ఆ పరలోకాన్ని విడిచి దిగి వచ్చాడు నీకోసం. నీకోసం ఆయన నిలువెల్లా గాయపరచబడ్డాడు. నీకోసం ఆయన రాక రక్తపోటు వరకు ఆయన క్షమించాడు. నువ్వంటే అంత ప్రాణమయ్యా.
బైబిల్లో రాయబడింది తెలుసా? శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. ఆయనకంటూ ఏది దాచుకోలే, సమస్తమును ఆయన త్యాగం చేశాడండి. ఇది అండి ప్రేమ. నా యేసయ్య ప్రేమ ఇది. నా యేసయ్య సమస్తాన్ని త్యాగం చేశాడు. నువ్వంటే చాలా ఇష్టం. నువ్వెంత తాగుబోతున్నా కావుండొచ్చు, ఎంత తిరుగుబోతున్నా కావుండొచ్చు, కుటుంబాన్ని పట్టించుకోకుండా ఇష్టానుసారంగా జీవించి ఉండొచ్చు, నువ్వు ఇష్టానుసారంగా బ్రతకొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. కానీ నా యేసయ్య నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. నా యేసయ్య నీ కోసం కూడా ప్రాణం పెట్టాడు. ఈ రోజు నా యేసయ్య దగ్గరికి వచ్చి నువ్వు అడిగితే ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకో. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, దేవుడైన యేసయ్య, నీకు నిండు కృతజ్ఞత స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ నిన్ను మహింపరుస్తున్నాను తండ్రి. ఆ యొక్క మీటింగ్స్ ద్వారా మాతో మీరు మాట్లాడారు, మమ్మల్ని బలపరిచారు నాయన. ఎందరైతే నాయన ఈ వాక్యం విన్నారో వారిని వారి కుటుంబాన్ని దీవించండి అయ్యా, వారిని మీరు ఆశీర్వదించండి అయ్యా. నలుగురు చెప్పుకోలేక గుండెల్లో ఉన్న బాధను తొలగించండి అయ్యా, వేదన తొలగించండి అయ్యా, ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి అయ్యా, కష్టాల కన్నీటి ఓటు నుంచి తప్పించండి అయ్యా. ఈరోజు నేను ఎందరైతే పాప బంధకాల్లో ఉన్నారు, ఎందరైతే దుర్వ్యసనాలకు బందీలైపోతున్నారు, అయ్యా వారిని కాపాడండి అయ్యా, వారిని భద్రపరచండి అయ్యా, మీరు రక్షించండి అయ్యా. ఈ ప్రాంగణంలో ఎవరైతున్నారో, ఈ ప్రాంతంలో ఎవరైతే అనారోగ్యాలతో ఉంటున్నారు అయ్యా, వారిని మీరు స్వస్థపరచండి అయ్యా. ఆసుపత్రిలో ఉన్న వారిని స్వస్థపరచండి అయ్యా, బెడ్ పైన వారిని స్వస్థపరచండి అయ్యా. మీరు మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా. ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఆర్థిక సమస్య నుంచి లేవనెత్తండి అయ్యా, ఆ అప్పుల సమస్య నుంచి లేవనెత్తండి అయ్యా, ఆ అప్పుల సమస్యలు తీర్చబడలాగానే సహాయం చేయండి అయ్యా. ఇప్పటి వరకు మా అందరితో మాట్లాడినందుకు నీకు మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తాం. మా ప్రభుని మీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు యొక్క ఉన్నతమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.